సో అందరికీ నమస్తే గాయస్. పొద్దు పొద్దుగాల ఏంది ఈ పాష్ ముఖం వేసుకొని వచ్చేయండు అనుకుంటున్నారా? అట్లేమనుకోకుల్లి. ముచ్చటేంది అని అంటే నా కొడుక్కి ఇలా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా. మ్యాటర్ ఏంది అని అంటే చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదు. చేసినా కూడా షార్ట్స్ అవి ఇవి అప్లోడ్ చేస్తున్నా. ఇన్స్టాగ్రామ్లో కొంచెం బిజీ అయిపోయి యూట్యూబ్లో అయితే చాలా తక్కువ అయిపోయింది. సో ముచ్చట ఏంది అని అంటే ఒక వీడియో ఇద్దాము, అది కూడా నా కొడుకు గురించి అని చెప్పేసి ఇవాళ వీడియో అయితే తీస్తున్నా. ముచ్చట ఏంది అని అంటే వానికి ఒక గన్ అంటే ఇష్టం మస్తు. వానికి తెలియకుండా గన్ అయితే బుక్ చేసిన. సో ఆ గన్ అయితే ఇప్పుడు వానికైతే తెలియకుండా అయితే బుక్ చేసిన. సో కాకపోతే ఇప్పుడు ఏంది అని అంటే వానికి అది ఇవ్వడం సర్ప్రైజ్. నేను అది వేరే షాప్లో అయితే పెట్టమని చెప్పిన, ఇంటికైతే రానివ్వలేదు ఆ గన్నని. సో పోయి తీసుకొని వస్తా, వాడు ఎట్లా ఫీల్ అవుతాడు అనేది చూద్దాము. చాలా డేస్ అవుతున్నది వానికి ఆ గన్ను మీద ఇష్టం అయితే చచ్చిపోలే. మస్తు అంటే మస్తు ఉంది అది. ఎప్పుడు ఆ గన్ను ఎప్పుడు చూసినా కూడా గన్ను గన్ను అంటాడు. సో ఇక పోయి ఆ గన్ అయితే తీసుకొని వద్దాము. చలో మళ్ళీ వచ్చేసేయాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడాలి, మస్తు ఉంటుంది, మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు కూడా. చిన్నపిల్లల ఆనందం కదా, మస్తు ఉంటుంది. సో పోతున్నా నేనైతే గన్ కోసము. సో ఇక్కడే మా గల్లీలోనే ఒక సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది. ఆ గల్లీలో అయితే పెట్టినా, ఆ సూపర్ మార్కెట్లో అయితే పెట్టినా. సో ఇదంతా మా రూట్ అన్నమాట, మా ఇంటికి వచ్చే రూట్. మస్తు ఉన్నది కదా, వెదర్ అయితే మస్తు ఉంటుంది, ఏరియా అయితే మస్తు పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా పెట్టినా నేను, పక్కనే కదా అని చెప్పి బైక్ అయితే తీసుకొని స్టార్ట్ అయినా నేను. ఒకసారి చూద్దాము ఎట్లుంటుంది ఏంది కథ. చిన్నపిల్లలు ఇవాళ సండే కదా, సో మస్తు ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలంతా. సో ఇదే సూపర్ మార్కెట్, ఇందులో అయితే పెట్టినా నేను. సో ఫైనల్గా గన్ అయితే వచ్చింది గాయస్. సో పోయి ఇంకా ఓపెన్ చేయాలి, ఎట్లుంటుందో రియాక్షన్ చూద్దాము. చలో మళ్ళీ వచ్చేసేయాలి. సో చాలా డేస్ అవుతున్నది వీడియోలు తీయక, మస్తు గ్యాప్ వచ్చింది. సో కెమెరా హ్యాండిల్ చేసుడు కూడా మస్తు కష్టం అయిపోతున్నది నాకు. సో చూస్తున్నారు కదా, అడ్డం దిడ్డం అడ్డం దిడ్డం అవుతున్నది కెమెరా కూడా. సో చూద్దాము ఎట్లుంటుంది సిచ్యుయేషన్. సో నన్నైతే ఇగ్నోర్ చేయండి వీడియోలో. సో జస్ట్ వాడిని మాత్రమే చూడాలి. నేనైతే ఆగం జగన్నాథం ఉన్నా, స్నానం కూడా చేయలే, అస్సలు మంచిగా లేదు. సో ముచ్చటేంది అని అంటే చిన్న గొడవ అయింది కింద, లైట్ తీసుకోండి. ఇదైతే పార్సల్ అయితే వచ్చింది, చూద్దాం ఆడ సిచ్యువేషన్ ఎట్లుంటుంది ఏంది కథ అని. చలో ఆడ కరెంట్ తీసేసారు మాది. సో ఓనర్ రెంట్ పే చేయలేదంట. సో దాని గురించి మాకు ప్రాబ్లం అయింది. సో పోతున్నా. ఇక్కడ నుంచి నేను కనిపించా నాకు తెలిసి ఆల్మోస్ట్. ఒకవేళ సోనీ కెమెరా తీసుకుంటే నేను కనిపిస్తా, లేకపోతే లేదు.
హయాన్, నీకోసం ఒకటి తెచ్చిన, అదేంటిదో తెలుసా నీకు? ఏంటిది చెప్పు. తెలియదు కదా. నేను చూపియాలా అదేంటిదో? నీకు చాలా ఇష్టం, అదేంటిదో తెలుసా? చూపియాలా? ఓపెన్ చేయాలా? మస్తు హ్యాపీగా ఫీల్ అవుతావు. అదేంటిదో తెలుసా? ఒక బొమ్మ తెచ్చిన నీకు, ఒక టాయ్. నీకు మస్తు రోజుల నుంచి అడుగుతున్నావు. ఏం అడుగుతున్నావు మస్తు రోజుల నుంచి నువ్వు చెప్పు? ఏదో అడుగుతున్నావు కదా చాలా డేస్ నుంచి, నాకు ఇది కావాలా పప్ప, నాకు ఇది కావాలా పప్ప అని. గన్నా తెచ్చినా, ఇది గన్నే, అది గన్నే అయాన్. నేను చెయ్య, ఓపెన్ చేయ, ఓపెన్ చెయ్యా, ఓపెన్ చేయ. అదేంటిదో నీకు గన్ కాదు అది, అది ఫ్రిడ్జ్లో పెట్టే బాక్స్ రా పిచ్చోడా. కాదు, ఫ్రిడ్జ్ బాక్సెస్ అవి. నీ మీద ప్రాంక్ చేసినాం, ప్రాంక్. కింద పడకు, పలుగుతాయి. గ్లాసెస్ ఉన్నాయి అలా, పలుగుతుంది. అది కన్ను కాదురా పిచ్చోడా, నీ మీద ప్రాంక్ చేసినాం మేము. పొద్దున్న నుంచి ప్రాంక్ చేద్దాం అనుకొని ప్రాంక్ చేసినాం. ఏమైంది? రేపు వస్తుంది గన్ను, గన్ను రేపు వస్తుంది. ప్రాంక్ రా ఇది. అయ్యో, నేను చేయొద్దా నీ మీద ప్రాంక్ చెప్పు? గన్ను కాదు బిడ్డ, గన్ను రేపు వస్తుంది. క్రిస్మస్కి వస్తుంది అని చెప్పినా కదా నేను, 25కి. ఇవాళ 19th కదా, ఎట్లా వస్తుంది? గన్ను కావాలా? సరే ఓపెన్ చేయి మరి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఓకే, నేను ఓపెన్ చేస్తాను. అది గ్లాస్ బాక్సెస్ ఇది, ఇది గన్ కాదురా.
ఏడ్చిండా ఇప్పుడు అయాన్ ఎంతసేపు?
ఇప్పటిదాకా ప్రాంక్ అని చెప్పిన మనకి.
అవునా అయాన్?
ఆ?
హ్యాపీయా?
హ్యాపీయా? కళ్ళు తుడుచుకో. హగి మరి, హగి.
ఏ గిఫ్ట్ ఎవరు పెట్టిర్రు నీకు?
గిఫ్ట్ ఎవరు ఇచ్చింది ఇది?
ఏ నేను రా, నేను రా.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
కళ్ళను మూసుకో.
కళ్ళు మూసుకో. ఇక్కడ రా, ఇక్కడ నిల్చో. కళ్ళు మూసుకో, కళ్ళు తెరు. Bullet gun. హ్యాపీయా?
హ్యాపీ హయాన్శ్రీ?
హ్యాపీయా? అమ్మ, 10 బుల్లెట్స్ వచ్చినాయి బేటా. టింగ్ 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 టింగ్.
ఓ.
కౌంట్ చేయి, కౌంట్ చేయి.
మీరు దానికి పెట్టుకోవచ్చుతారా వీడియో?
ఆ?
నన్ను పెట్టుకుంటారా ట్రైప్యాడ్కి?
ఉండదా? నువ్వు ఉంటావా? వీడియోలు ఉంటుందట, ఏడుస్తున్నది వీడియోల కోసం. చలో దా, ఇగో happy birthday belated and advance. Okay, so మొత్తానికి అయితే గన్ ఓపెన్ చేసే టైం వచ్చింది. ఇది ఎట్లుంటుంది ఏంది అనేది చూద్దాం. సో ఇది గన్ను, మీ అందరికీ తెలుసు చాలామందికి. సో ఇది ఇందులో పెడతారు, ఇందులో పెట్టి ఇట్లా కొడతారు, ఇట్లా గుంజి కొడితే జుమ్మని తాకుతుంది. ఇక ఇప్పుడు మీరు ఆడేటప్పుడు చూపిస్తా, చలో వచ్చేసేది చూద్దాం ఇది ఎట్లా పవర్, దీని పవర్ ఏముంది అనేది. ఓకే చూద్దాం, ఇక వచ్చేద్దాం చూద్దాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడాలి, ఇంకొక 2-3 మినిట్స్ ఉంటుంది అంతే, చాలా చిన్న వీడియో చూడాలి ఒకసారి. గన్లో పెట్టినా నేను ఎగ్గినా, కొట్టేసి కొట్టు కొట్టు, నువ్వు గన్తో కొట్టు. ఎగ్గినా బెట్టా, అట్లా కాదు, అక్కడ అక్కడ ట్రిగ్గర్ ఉంటుంది చూడు, ఆ ట్రిగ్గర్తో కొట్టు, గోడ కొట్టు, గోడకి గోడకి కింద కొట్టు, కింద కొట్టు. అటు కొట్టకు, మీదికెళ్ళు. రైట్ కొట్టు, పోతుంది. అక్కడ కాదు బిడ్డ, రెండు వేలు పట్టుకో. అక్కనే అట్లే కొట్టు, గట్టి కొట్టు. ఇప్పుడు కొట్టు. ఇక్కడ అవేవి పట్టుకోవద్దు, ఇక్కడ పట్టుకోవాలి. ఆగు, రెడీ, 1. ఓకే గైస్, మొత్తానికైతే అదన్నమాట. సో వీడియో చిన్నది, దాంట్లో మ్యాటర్ కూడా చిన్నదే, కాకపోతే మన హ్యాపీనెస్ ఎట్లుంటుంది అనేది చూపించిన. సో మొత్తానికైతే ఇవాళ ఈ వీడియో అయితే ఇట్లా తీసినాం అన్నమాట. సో ఎవరికన్నా నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. సో మొత్తానికైతే ఇదన్నమాట వీడియో. అయ్యా హ్యాపీయా? చూడు ఇటు చూసి చెప్పు, హ్యాపీయా? వీళ్ళకి చెప్పు హ్యాపీ అని చెప్పు, thanks అని చెప్పు. Okay, bye guys.